కాకినాడ శివాలయంలో అర్చకులైన సాయి విజయ్ కుమార్ల పైన దాడి జరగడాన్ని బ్రాహ్మణ చైతన్య వేదిక తీవ్రంగా ఖండిస్తుంది. దాడి చేసిన సిరియాల చంద్రరావు అనే ycp పార్టీకి చెందిన మాజీ కార్పొరేటర్ మరి దేవాలయంలో గర్భాలయం ముందు అర్చకుల్ని చెంప మీద కొట్టడం, బయటికి లాక్కెళ్లి కాళ్లతో తన్నటం ఇవన్నీ చేయటం ఘటన జరిగింది. కాకినాడలో ఈ రోజున ఫాల్గుణ పౌర్ణమి సందర్భంగా భక్తుల సమక్షంలో ఈ ఘటన జరిగింది. ఆలయంలో పదిహేను సీసీ కెమెరాలుంటే ఐదు కెమెరాలు ఆపివేయటం జరిగింది. ఈ ఈ ఘటనని రికార్డు కాకుండా స్థానిక ఈవో మరి ఈ ఘటనపై అర్చకులు రిటర్న్ కంప్లైంట్ ఇస్తే కనీసం జిల్లా ఎండోమెంట్ ఆఫీసర్, కాకినాడ జిల్లా ఎండోమెంట్ ఆఫీసర్ పులి నారాయణమూర్తి పట్టించుకోకుండా డీసీ కంప్లైంట్ చేసుకోండి అని చెప్పి మరి బ్రాహ్మణ సంఘ నేతలతో అతను మరి అనుచితంగా మాట్లాడటం ఇటువంటివన్నీ జరిగినాయి. ఈ దేవాలయంలో గత ఆరు నెలల్లో గత దీపావళి పండగ రోజు రాత్రి గుడిలో ఉండే వాచ్మెన్ అర్చకులు ఇంటి పైన కత్తి తీసుకుని దాడి చేస్తే ఆ ఘటనని కంప్లైంట్ ఇస్తే అతని పైన ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. అంటే ఒకే దేవాలయంలో గత ఆరు నెలలుగా అనేక సంఘటనలు జరుగుతుంటే దేవాదాయ శాఖ అధికారులు కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారా అని చెప్పి అడుగుతున్నాం. దేవాదాయ సలహాదారు రాజీలు చేస్తూ డబ్బులు వసూలు చేసుకునే పనిలో పడ్డాడా అని చెప్పి మరి దేవాదాయ శాఖ సలహాదారుని అడుగుతున్నాం. మరి ఇప్పటికైనా మరి అధికారులు కళ్ళు తెరిచి వెంటనే నిందితులైన సిరియాల చంద్రరావు అనే ycp కార్పొరేటర్ని, మాజీ కార్పొరేటర్ని తక్షణమే చట్ట ప్రకారం అరెస్టు చేసి నిందితుల పక్షాన దేవాదాయ శాఖ అధికారులు నిలబడాలి. లేకపోతే దేవాలయాల్లో అర్చక వ్యవస్థ సర్వనాశనం అయిపోతుందని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక మరి హెచ్చరిస్తుంది. దీనిపైన చర్యలు తీసుకోకపోతే వెంటనే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేపడతామని హెచ్చరిస్తున్నాం.